ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కాటకరాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ కర్కాటకరాశి క్రిందికి వస్తాయి. కర్కాటకరాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి పదిసార్లు కష్టపడవలసి వస్తుంది. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా అధిగమిస్తారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిలువ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధిక శ్రమ పడవలసి వస్తుంది. నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. ప్రజాకర్షణ బాగా ఉంటుంది. కర్కాటకరాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ అరవైవ తేదీ వరకు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. కర్కాటకరాశి వారి పెండింగ్ పనులు ఈ వారం పూర్తవుతాయి. ధనయోగం ఉంది. వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. మిత్రులకు, శ్రేయోభిలాషులకు మేలు చేస్తారు. గతంలో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. సౌమ్యంగా సంభాషించండి. వివాదాస్పద అంశాల జోలికి వెళ్ళకండి. వ్యాపార వ్యవహారాల్లో అశ్రద్ధ మంచిది కాదు. బంధుమిత్రుల సహాయం తీసుకోవాలి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.